26వ సంవత్సరం. దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, యోహాను సువార్తలో 3వ అధ్యాయంలో యూదుల అధికారైన నికోదేము ఉన్నాడు. ఈయన పరిసయ్యుడు. ఒక రాత్రి యందు, అనగా ఇదే టైంలో, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడవని నేను ఎరుగుదును, దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నీవు చేయుచున్న సూచకక్రియలను ఎవడూ చేయలేడని చెప్పాడు. అందుకు ప్రభువారు ఆయనతో అన్న మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథం యోహాను సువార్త 3వ అధ్యాయంలో 3వ వచనం, అందుకు యేసు అతనితో అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నాడు. అంటే అర్థం ఏంటి పిల్లరా? అక్కడ ఎప్పుడైతే నికోదేముతో ప్రభువు, అందుకు నికోదేము అన్నాడు, అయ్యా మీరు మాట్లాడుతుంది బాగుంది కానీ ముసలివాడైన మనుష్యుడు ఎలా జన్మిస్తాడు అన్నాడు. అర్థమవుతుంది కదండి. అప్పుడు ఆయన అన్నాడు, రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మిస్తాడా అని అడిగాడు. అప్పుడు ప్రభువారు అంటున్న మాట మీరు శ్రద్ధగా వినాలి. ఏంటంటే, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా.